మరీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఎట్లా నాలుగు రోజు జాలు చూపించి నేను ఎమోషనల్ ఫెయిల్ కాదు పక్క కమర్షియల్ సీనియర్ విత్ హోమ్ వెంకటేశ్కి కొంప తీసి కోట్లో జరిగింది వగేసిందంటవా ఈవిడ సీరియల్ ఎక్స్ప్రెషన్ ఆయన ఫేస్ లోకి షిఫ్ట్ అయ్యిందంటే మ్యాటర్ అదే అయి ఉంటుంది సీనియర్ ఇప్పుడు ఎలా అన్నా కొంచెం చూడన్నా ఇంట్రెస్ట్ చూసేట్ చాలా క్రిమినల్ చూడండి నాన్న డెబ్బై లక్షలు కొట్టేసి ఈ ఇటు కేసు నేను వాదించాలి నేను అలా నా చెప్పండి సరేనా ఇదేం బాధపడకండి ఫైనల్ గా ఫార్టీ పర్సెంట్ తీసుకుని క్లోజ్ చేసేయండి ఫార్టీ పర్సెంట్ రే ప్రవీణ్ ఏ డైలాగ్ అయితే వాడకూడదు ఆ డైలాగ్ వాడేసాడు ఇంక నేను వదలకూడదు ఇక మళ్ళీ ఏ లాయర్ గుమ్మం కూడా ఎక్కడ తీడు కేసు కదలడని కమిషన్ పెంచి కన్విన్స్ చేద్దాం చూస్తావా ఎన్ననా మేడమ్ తెండి సడన్ ఎంట్రీ పోరా ఏదో మర్డర్ కేసులో మర్డర్ చేసిన వాడిని సపోర్ట్ చేసి బయటికి తీసుకొచ్చావట నా ఎపిసోడ్ 3114 నువ్వు ఆగమ చెప్పరా తన చెప్పేది నిజమా కాదా నిజమే ఒకని మర్డర్ కేసు నుండి బయటికి తీసుకొచ్చా కానీ వాడు మర్డర్ చేయలేదే మనలాంటి ఏ నేర చరిత్ర లేని సాధారణమైన మనిషి ఏంటమ్మా అతను మర్డర్ చేయలేదు అంటున్నాడు

పాత్ర చేయడం కోసం లానే చదివేసింది కొంచెం మెచ్యూరిటీ రాకముందే షూటింగ్ వెళ్ళిపోయింది పైకి టైంలో టైం వచ్చేసింది అనుకుంది కనపాటి వాళ్ళ సెల్ఫీ దిగేసరికి దేవత ననే భ్రమలోకి వెళ్ళి స్ట్రక్ అయిపోయి వదిలేస్తే జూనియర్ గా జాయిన్ చేసుకున్నా అయ్యో సరే ఈ ఏమన్నా డౌట్లు ఉన్నాయా లేదయ్యా ఏంటి గొప్పవాళ్ళ గొప్పతనం గురించి ఎదురుగా పొగడకూడదని పక్కకు తీసుకెళ్ళి చెప్తున్నాడా ఇక్కడ గొప్పవాళ్ళు మీరు ఇలా వేల్ చూపించి మరి ప్రపంచానికి చెప్పక్కర్లేదు హిందీలో కూడా డబ్బు అవుతున్నాయి నా సీరియల్స్ అమ్మా గొప్పుకోమ్మా ఉంటానమ్మా నన్ను కూడా వచ్చమంటారా నువ్వు రాహా వచ్చా ఏ అగో టే తాగానే ఎగుపులు గీస్తాం మరేంటి ఫైర్ బ్రాండ్ లాయర్ ఝాన్సీ ఉన్నప్పుడు

ఆఫీస్లోనికి బాగానే లాక్ వచ్చావుగా చీకట్లో నుంచి బయటికి సెక్షన్స్ అన్ని బాగానే పెట్టారా కార్లు బూర్లు పెట్టినట్టు పెట్టాడు అందుకే అంత పెద్ద కన్స్ట్రక్షన్ ఆఫీసర్స్ స్టే తీసుకొచ్చాడు సరే ఆపోజిట్ పార్టీ రిటైర్ వేసాడో చూసి కౌంటర్ ఫైల్ చేద్దాం ముందు మీ లాయర్ దగ్గర నుంచి ఎన్ఓసీ తీసుకురావాలి ఎవరు రజాక్ సార్ సార్ స్టేట్ తెచ్చడం తీసుకెళ్లి కొట్టి చంపేశారు సార్ గురించి కూడా బాగా వెతుకుతున్నారు సార్ మరి అంత పెద్ద పెట్టుకుంటే ఊరికే వదులుతారా సర్లే ఇంకొన్నాళ్ళు ఇలాగా అప్స్కాండ్లో ఉండు మొత్తం సెట్ అయిన తర్వాత బయటకు వద్దు కానీ నువ్వేం భయపడకంజీ మా వాడు సెట్ చేస్తాడులే రండి వస్తాను సార్ ఏ మైదిలీ కన్స్ట్రక్షన్స్ చైర్మన్ కాంటాక్ట్ పట్టుకో సీనియర్ ఇది మరీ అన్యాయం ఏంట్రా అన్యాయం కోర్టుకు తీసుకెళ్ళి కొట్టు కొట్టే కెపాసిటీ ఉంది ఉందకి తినడానికి తిండి కూడా లేదు కనీసం పానీపూరి పెట్టించే కెపాసిటీ కూడా లేదు జడ్జ్మెంట్ ఎలా కొంటాడు కేసు అందుకే ఆపోజిట్ పార్టీని కలిసి వీడికి ఒక రూపాయి మనం వెయ్యి రూపాయలు తిన్నా అనుకో వాడు మనం హాయిగా సంతోషంగా ఉంటాం కమర్షియల్గా అంత బాగానే ఉంది కానీ నీ ఒరిజినల్ క్యారెక్టర్ మీ తెలిస్తే ఏంటా అని మనకెందుకు ఉండగా దేవుడా డిస్టర్బ్ చేసినందుకు సారీ సార్ మీ ఫ్రెండ్ మినిస్టర్ శ్రీనివాస్ గారు లైన్లో ఉన్నారు చెప్పు శ్రీనివాస్ ఏంది చెప్పేది ఒకసారి టీవీ ఆన్ చేయప ప్రముఖ పారిశ్రామికవేత్త కాబోయే రాజకీయ నాయకుడు వివేక్ గ్రూప్ చైర్మన్ వివేక్ మీద కొద్దిసేపటి క్రితం హత్యాయత్నం దీన్ని అర్థం చేసిన జూబ్లీ హిల్స్ పోలీసులు పోలీసులకు పట్టుబడక ముందు వివేక్ ఇంటి దగ్గర మరియు అతని పబ్లో ఖాన్ అండ్ గ్యాంగ్ రెక్కీ నిర్వహించినట్టు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది మెక్కంటి సత్యనారాయణ హత్య కేసులో ఖాన్ ని జలీక్ ఇరికించాడనే కక్షతోనే ఈ హత్యాయత్నానికి ప్రయత్నించారని పోలీసులు విచారణలో తేలింది జైల్లో ఉన్న జలీల్ నన్ను రావడం అసలు ఎంత జరుగుతుంటే దివాకరం గడు ఎక్కడ పాలు పొంగించుకోవడానికి పంచదార బెల్లం పంపించమంటారా ఫ్రీ ఎదురింట్లో మీలాంటి వాళ్ళు షాప్ తెరిచే ఉంటారని తెచ్చుకోలేదు పంపించండి ఆయ్యా సార్ తవర్ ఎక్కడ తగలెట్టారు సార్ ఇంటికొచ్చే వస్తారా ఎవడో జలీలుగాని బయటికి దిచ్చారని తెలిస్తే ఆ పాత డబ్బులు మమ్మల్ని డాన్స్ ఆడిస్తారని చెప్పలేదు ఎవడు లక్కీ సార్ ఈ మధ్య లోకి వచ్చిన కురలాయ ఆడు మామూలు కాదు సార్ వన్సాడికేస్ ఒప్పుకునంటే ఎంత పెద్ద నేరం చేసిన ప్లయింట్ అయినా బోన్లో తడి కూడా కూర్చోవచ్చు ఒక మామూలు కుర్రాయరు వాళ్ళకి నన్ను చంపేంత ధైర్యం ఇచ్చాడంటే వాళ్ళ దగ్గర ఉండకూడదు పెట్టద్దు గంకర మిగర్ రెడీగా ఉందంట ఎలా కాబట్టి తయారెత్తుగా నేనేమో వీళ్ళని నమ్ముకొని దొరికిన దొరికినట్టుగా పూచుకుంటా పోతున్నాను పక్కన వీళ్ళేమో నైట్ డ్రెస్సులు వేసుకొని నిద్ర మొహాలతో ఆవలించుకుంటా చెవుల మీద ఇంటకలు పీక్కుంటా గిటార్ వాయించుకుంటున్నారు చీచి నాకు అర్ధరాత్రైన యాక్టివ్గా పనిచేసే యంగ్ మైండ్ కావాలి పిలిపించండి ఎల్లుండి పెట్టేసుకుందాం మీటింగ్ సుమా నీ స్కూటీ ఉందమ్మా అది వేసుకుని వెళ్ళిపోతారంటే ఇప్పుడు నువ్వు ఎల్లుండి అవతల ఎల్లుండి అంటున్నావు కదా నేనే వెళ్ళి మాట్లాడుకు వచ్చేద్దామని అర్థమైంది తెస్తా ప్లేట్ లో కూడా ఎప్పుడు ఇలా టిఫిన్ పెట్టుకోలేదు అలాంటిది నేను పొద్దునే పిలిచి ఇడ్లీ పెడతానంటే నీ ఇంటర్బ్యూటీ నచ్చి ఐ మీన్ నీ టాలెంట్ నచ్చి ఏంట్రా ఇంత ఉన్నోడికి ఇంత తెలివైనోడికి మన టాలెంట్ నచ్చడం ఏంట్రా అని అనుకుంటున్నావా మనకంత సీన్ లేదు మందంతా ఏది కేసుకునే బ్యాచ్ మా నాన్న ఎప్పుడు అంటుండేవాడు అరే మన దగ్గర తెలివితేటలు లేనప్పుడు ఉన్నోని తెచ్చుకునే అన్నా ఉండాలరా అని నాకున్నది ఆ తెలివితే అట్లే మీలాంటి వాళ్ళు బుర్రలన్నీ వాడుకొని రోజు ఎంత డెవలప్ అయ్యాను కానీ నేను ఎవరినైతే నమ్ముకుని ఎంత సిస్టం రన్ చేస్తున్నాను ఇప్పుడు ఆ లాట్ డిపార్ట్మెంట్ రిపేర్కి వచ్చేసిందని నీ వల్లే అయితే తెలిసిందే అడిచోడి అడిచూడు సీనియర్లు తినాలి బాబు బాయ్ అరే సీనియర్ అయితే ప్లేట్ వది తినేస్తారా మళ్ళీ డోర్డ్ బామ్మీ చూసులికి ఫ్రూట్స్కి ఎంత నీచంగా కొట్టుకుంటున్నారు చూడు నేను ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ రెనోవేట్ చేయకపోతే మళ్ళీ అది పరిస్థితి నీ గురించి ఎంక్వైరీ చేశాను నువ్వు కూడా మనలాగే పక్కా కమర్షియల్ అంట కదా నా పాపంలో నీకు పర్సంటేజ్ ఇస్తా రేపు కోర్టులో ఆ జలీల్ జలీగాని నొక్కేసి నా తరఫున ఆర్గ్యూ చెయ్యి అడ్వాన్స్ గా నీకు విల్లా కేసు ఇస్తున్నాను కేసు అంటే ఒక్క కేసు కాదు ఒరిజినల్ విల్లానే టేక్ థ్యాంక్స్ సర్ లాడ్స్ ఇడ్లీ పెట్టినంత ఈజీగా రేట్లో ఆఫర్ పెడితే పడిపోయే టైప్ కాదు నేను పిల్లలకు మీరే షిఫ్ట్ అయిపోండి చూడమ్మా నా మాట కాదన్నోడి మెడలు వంచి ఆడి దారిలోకి తెచ్చుకునే బలం నాకు లేకపోయి ఉండొచ్చు కానీ ఆ బలాన్ని తెచ్చుకొని ఆడి మెడలు వంచి ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు ఆ టాలెంట్ నాకుంది సార్ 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 ఎవరికి చూపిస్తున్నారు సార్ మీ విలనిజం మీరు ఇప్పుడు చేస్తున్నారు నేను ఎప్పుడో చేసి చూసి వచ్చేసాను మీకు మళ్ళీ చూడాలని ముచ్చటగా ఉంటే చెప్పండి ఓ సార్ చేసి చూపిస్తాను చిన్న స్నేక్ పిక్ ఓకేనా My darling, wash them Don't ask me more Don't wanna know Your time is not right Get it up here Don't say copay సార్ తరోళి ఎంజాయిడ్ కదా నా విలనిజం అలాగే నా హీరోయిజం గా ఒక ఆరా ఉంటుంది కాన్సన్ట్రేట్ చేస్తే ఆరా నుండి ఒక ఆరా వినపడుతుంది ఇమాజిన్ చేసి చూసుకోండి కీ క్యాస్ ఉంటుంది

నేను ఈ కాంపౌండ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైనే అయింది అయితే ఇంతకు మించి మంచి టైం ఇంకే ఉంటుంది రండి అది అయ్యా ఇక్కడే ఉండి బాబుని కలిసి వెళ్దాం అయ్యాక రండి వచ్చాడు ఎప్పుడు లేని ప్రొసీడ్ ప్లీజ్ యువర్ ఆనర్ ముద్దాయి జలీల్ ఖాన్ హత్య చేశాడంటూ నేను తెచ్చిన సాక్ష్యాలన్నీ అన్ని రాంగ్ అని ప్రూవ్ చేసి వీళ్ళందరినీ బయట తీసుకొచ్చారు డిఫెన్స్ లాయర్ లక్కీ గారు కానీ కుక్కతో ఒక వంకరన్నట్టు వారం రోజులు తిరక్క ముందే మిస్టర్ వివేక్ మీద మడ్డటం చేసి వీళ్ళందరూ దొరికిపోయారు అబ్జెక్షన్ యువర్ ఆనర్ ఇంటి ముందు రెండు మూడు రౌండ్లు వేసి సార్ ఎప్పుడొస్తారని అడిగిన పాపానికి తాయిగంతో ఆడుకుంటూ పబ్ లోకి ఎంటర్ అయిన ఆకదాయితనానికి రెండు కార్ లో బాబాబాయ్ వెళ్తున్నప్పుడు ఆ కార్లో దొరికిన వెపన్స్కి వీళ్ళకి సంబంధం పెట్టి నా క్లైంట్స్ హత్య చేయడానికి వచ్చారంటాం ఎంత దారుణం ఎంత అన్యాయం చెప్పండి ఈ ఆరోపణలకు మీకు ఏ సంబంధం లేదా బిల్కుల్ మర్డర్ సినిమా చూసి పని చేసిన మర్డర్ కై కుక్కర్ తెజీ అవును జస్ సాబ్ మేము పూర్తిగా మారిపోయిన సాయిరామ్ శిష్యులం ఇప్పుడు

ప్రాపర్ బాబా తగిలించినంత మాత్రం రోజా పాట బాబా పాట అయిపోతురా వీధి రౌడీల్ని బాబా భక్తుల్ని చేసి అందర్నీ బకరాళం చేస్తున్నాడు ఇలాంటి వాడిని లాయర్ చేసిన తండ్రౌడ కానీ ముందు ఆ కొట్టాలి నేను వస్తాను మిస్టర్ లక్కీ ఐ కెన్ బిలీవ్ దిస్ పీపుల్ అయితే ఏ సైన్స్ శిక్ష బెటర్ ఈ దుర్మార్గులు కాపాడటం నేను మాత్రం ఎంత ట్రై చేస్తాను కూర్చోండి రియల్ సైడ్ నుంచి కొంచెం కూడా ఎఫెక్ట్ లేకపోతే ఎట్లా గంటప్పులు మార్చు మాట తీరు మారదు పాట సరిగ్గా పాడరు ఏంటి సార్ నాకు ఈ నరకం ఏ స్పరేం సార్ శిక్ష మాస్క్ తీసి బెదిరించరా చూడండి సార్ జడ్జి గారు ఉన్న భయం లేదు శిక్ష పడుతున్నారన్న టెన్షన్ లేదు మీ ముందు నాకు ఆర్నింగ్ ఇస్తున్నాడు ఎవరోనార్ వీడు ఎలాగో ఓపెన్ అయిపోయాడు కాబట్టి నేను జరిగి నిజం చెప్పేస్తాను మీకు ఈ ఐబ్కాన్ గాడు వీటి సైడ్ వాదించి బయటికి తీసుకురాపోతే నన్ను మా నాన్ను చంపేస్తానని పట్ట పగుల కత్తులతో ఈ పాషా బ్యాచ్ని పంపించి నన్ను భయపెట్టాడు కావాలంటే ఆ రోజు ఇన్స్టాలో పోస్ట్ చేసిన అండ్ విజువల్స్ చూడండి ఇంకా చాలా చేశారు దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి మీరు పెద్ద మనిషి చేసుకొని వీళ్ళ పేదరికం పోయేలా జీవితాంతం జైల్లో నాలుగు రాళ్ల కోటి రూపాయలు సంపాదించుకునేలా రెండు పోట్ల మంచి భోజనం తినేలా చేయండి దేవుడా ఇదంతా చేస్తుంది నీ కోసమే గమనించు అవునా తెగించి పోరాడానని గుర్తించి నిన్న నువ్వు ఇస్తాను కదా అదే ప్లేట్లు తీసేవి ఆ వర్వించి నిరూపించుకో నీ మొక్కల్లో నవ్వు నేను చూడాలి నా కళ్ళల్లో మెరుపు నో చూడాలి అర్థమైందా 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 అర్థమైంది అర్థమైపోయింది రే కార్ ఒక్కని షాగు మీరు ఇక్కడ కోర్ట్ స్టెప్స్ పైన నమ్మలేకపోతున్నా చూస్తాను అనుకోలేదు ఇన్నాళ్ళకి దేవుడు నా కోరిక తీర్చాడు కాదు ఈ దేవత తీర్చింది నేను వచ్చింది లక్ష్మి కోసం ఈ రోజు తన అంజితో కలిసి ఎమ్మార్కి వెళితే ఇది ఆ మైథిలి కన్స్ట్రక్షన్స్ వాడి పని అని భయపడుతోంది